కంపెనీ వాళ్ళు చెప్తున్నారు పిల్లలు బాగానే టెన్ లెవెన్ వరకు.
సరిపోతుంది, ఇంకేంది
దాదాపు ఒక యాభై అరవై కంపెనీలు వస్తాయి సార్, ప్రైవేట్ కంపెనీస్. అంటే ఎక్కువ శాతం hyderabad బేస్డ్ కంపెనీస్ వస్తాయి. అంటే వాళ్ళు లోకల్ జాబ్స్ కూడా ఇస్తారు, కానీ hyderabad బేస్డ్ కంపెనీస్ మనకు ఒక ముప్పై దాకా వస్తాయి, ఒక ఇరవై దాకానేమో మనకు ఒక లోకల్ కంపెనీస్ వస్తాయి.
మాట్లాడుతుంది.
నిజమే.
నిరుద్యోగ యువతి యువకులకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం తరపున వేములవాడ నియోజకవర్గ కేంద్రంలోని మహలింగేశ్వర గార్డెన్లో వచ్చే ఆదివారం ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ఓ జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఏర్పాటు చేయననేది ప్రభుత్వ పక్షాన ఎంప్లాయ్మెంట్ అధికార రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ శాఖ సంబంధించిన అధికారి రాఘవేందర్ గారు ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రభుత్వం పక్షాన నెరవేర్చేటువంటి కార్యక్రమం. hyderabad నుంచి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు కంపెనీలు, ఇతర ప్రాంతాల నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు, మొత్తం యాభై నుంచి యాభై అరవై వరకు కూడా ఆనాడు నిరుద్యోగుల నుండి దరఖాస్తు స్వీకరించి hyderabad పరిసర ప్రాంతాల్లో ఓ డెబ్బై శాతం ఉద్యోగాలు, ఓ ముప్పై శాతం ఉద్యోగాలు స్థానికంగా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ సుమారు పదిహేను వందల మందికి ఉద్యోగ కల్పన చేయాలని చెప్పే లక్ష్యంలో భాగంగా ఈ మెగా జాబ్ మేళాను వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వం పక్షాన వేములవాడ ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ జాబ్ మేళాను ఈ వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో ఆదివారం ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు ఏర్పాటు చేయనున్నది. దీనికి పదవ తరగతి ఆపై చదివిన చదువులు చదువుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆయా కంపెనీలు వచ్చి కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పది గంటలకి వచ్చి ఆయా కౌంటర్లో ఔత్సాహిక ఉపాధి పొందాలనుకున్న వారు ఏ ఏ రంగంలో ఉపాధి కావాలనుకుంటున్న వాళ్ళు ఆయా కౌంటర్లలో మీ దరఖాస్తు స్వీకరించినట్టయితే సాయంత్రంలోగానే ఇంచుమించు పదిహేను వందల ఉద్యోగ జాబ్ కార్డులను కూడా ఉద్యోగ అర్హతకు సంబంధించిన కూడా ఇవ్వాలని చెప్పి, నియామకం సంబంధించి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక సంజయ్ కుమార్ జా గారు కూడా ప్రత్యేక దృష్టి పెడతారు జరుగుతూ ఉంది. జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాట సందర్భంగా చెప్తూ, ఈ ప్రభుత్వం ఓ స్కిల్ యూనివర్సిటీని కూడా hyderabad లో ముచ్చర్ల ప్రాంతంలో ఏర్పాటు చేస్తుంది. ఏ ఏకకాలంలో రెండు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్లో వారికి నేర్పి వారికి డిగ్రీ సర్టిఫికెట్ ఇచ్చేటువంటి కార్యక్రమం. ఐటీఐలు అన్నింటినీ కూడా టాటా కంపెనీతో టైప్ అయి ఐటీఐలో కూడా ఆధుని ఆధునీకరించబడినటువంటి పద్ధతులలో విద్యాలయాలుగా మార్చి అందు ఐటీఐలో చదువుకున్న వారు కూడా ఒక డిగ్రీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పని ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతూ మెగా జాబ్ మేళాను కూడా నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకొని VEMULAWADAలో ఇది ఏర్పడిస్తున్నాం. కాబట్టి నేను నిరుద్యోగ యువతి యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆదివారం ఉదయం పది గంటలకు ఇరవై ఐదు తేదీన మహాలింగేశ్వర గార్డెన్కి వచ్చి పదో తరగతి ఆపైపడి ఉద్యోగం లేని వారు మేము ఉత్సాహికంగా ఏ ఏ జాబ్ చేయాలనుకుంటున్న వాటి మీద దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సుమారు యాభై నుంచి అరవై కంపెనీ వరకు రాబోతా ఉన్నాయి. ఆ కంపెనీలలో మీకు ఉద్యోగం వచ్చేటువంటి ఏర్పాటును ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వేములవాడ ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా మీకు సేవ కోసం ఎంపిక కాబడినటువంటి మేము మీకోసం ఏర్పాటు చేస్తున్న దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, వినియోగించుకోవాల్సిందిగా ఈ శిబిరంలో ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాన్ని సంపాదించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా యువతి యువకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.